మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
శేఖర్ కమ్ముల ఫిదా చూసిన వారంతా ఫిదా అవుతూ తమ అనుభూతులను సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరుస్తోన్న విషయం తెలిసిందే. అందులో భాగంగా తాజాగా ఫిదా సినిమా వీక్షించిన Tollywood top heroine Samantha cinema చాలా ఫ్రెష్ గా ఉంది, శేఖర్ కమ్ముల గారు స్వచ్ఛమైన ప్రేమను చూపించారు, హీరో వరుణ్ తేజ్ తో సహా చిత్ర బృందానికి మొత్తం కంగ్రాట్స్ అంటూ ట్వీట్ చేసింది. ఈ ట్వీట్ చూసి స్పందించిన ఓ నెటిజన్ ఈ సినిమా సూపర్ సక్సెస్ కు ప్రధాన కారణమైన సాయి పల్లవిని కూడా అభినందించాలి అంటూ సమంతకి పాఠాలు నేర్పే విధంగా ట్వీట్ చేశాడు. దీంతో చిర్రెత్తుకొచ్చిన సమంత నా మీద అటాక్ చేసే ముందు నేను చేసిన ట్వీట్స్ సరిగ్గా చూడు అంటూ ఘాటుగా స్పందించింది. దీంతో తన తప్పు తెలుసుకున్న నెటిజన్ ఫైనల్ గా తన అభిమాన హీరోయిన్ నుండి ఓ రిప్లై వచ్చిందని వార్కు శుభం కార్డు వేశాడు. నిజానికి సాయి పల్లవిని అభినందించే ట్వీట్ నేరుగా కాకుండా ట్వీట్ అండ్ రిప్లైస్ లో మాత్రమే కనబడుతూ ఉండడంతో ముందుగా సదరు నెటిజన్ దీనిని గమనించకుండా సమంతకు ట్వీట్ చేసేశాడు. ఆ తర్వాత తన పొరపాటును కాస్త తెలివిగా సమర్థించుకున్నాడు. అయితే ఈ సందర్భంగా Sai pallavi సినిమాల్లోకి రాకముందే సమంత చేత అభినందనలు అందుకున్న ఓ వీడియో కూడా వెలుగులోకి వచ్చింది.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.